ఉన్న ఊరు ప్రకాశం జిల్లా త్రిపురాంతకంమండలం పాపన్నపాలెం అనే గ్రామంలో ఉన్నాము. ఒక ఫార్మర్ వచ్చేసి ఈ విత్తనము న్యూ లక్ష్మి అనే విత్తనము
ఇండస్ వ్యాలీ.
ఆరు ఎకరాలు వేసాడు. ఆ ఫార్మర్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, ఎలా ఉంది విత్తనం?
విత్తనం బాగానే ఉంది.
ఉమ్.
నువ్వు వచ్చిన విత్తనం కాపు కాపు కానీ ముడతకు కానీ తట్టుకొని బాగానే ఉంది.
ఉమ్. కాపు కానీ ముడతకు కానీ.
నెంబర్ వన్ విత్తనం, మంచి విత్తనం. బాగా
మీరు ఈ విత్తనం నాటినందుకు ఎలా ఉంది? సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉంది, ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
ఉమ్.
ఇటు చూపి మొఖం చూపి.
ఈ విత్తనం వల్ల మాకు ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
ఉమ్. మీరు వచ్చే సంవత్సరం కూడా ఇదే విత్తనం వేయదలుచుకున్నారా?
ఇదే ఈ విత్తనం బాగుంది మాకు. ముడతకు తట్టుకుంది ముందు, కాపు బాగానే ఉంది.
ఉమ్. ఈ సంవత్సరం ఉన్న వాతావరణంలో ఎక్కడ పడ్డా నల్లి
అసలు
ఎన్ని అయితే ఈ సంవత్సరానికి
పుచ్చు అనే ఈ సంవత్సరం మీరు
ఈ
ఇంకా
కాపు కానీ ఎన్ని క్వింటాలు అవుతాయని ఎకరానికి ఆశిస్తున్నారు?
ఈ ఎకరానికి నలభై క్వింటాలు దానికి వస్తాయి అనుకో.
నేనేమనేది అంటే
నలభై క్వింటాలు, ముప్పై ఐదు నలభై క్వింటాల దాకా రావు,
రావచ్చు, ఇబ్బంది ఏం లేదంటారు.
ఇబ్బంది లేదు.
ఎవరు
ఓకే
విత్తనం మంచిది,
ఓకే ఓకే
ఓకే అండి.
ముడతకి ముడత లేదు.
పోతుంది. నాకేం తెలుసు, మళ్ళీ అడుగు.
పైన కూడా అదే సైజు ఉంటుందండి, సేమ్ యాజ్ గా పైన కూడా అదే సైజు ఉంటుంది చూడండి. పైన కూడా అదే సైజు ఉంటుంది. ఎక్కడ కూడా చూడండి, మచ్చ కూడా మచ్చ కూడా మంగు కూడా ఎక్కడ కూడా లేదండి. కాయకి తాళన్నమాట లేదండి. తాలు తాళన్నమాట ఎక్కడ లేదు, తాళన్నమాట ఎక్కడ లేదు చూడండి. అదండి
ఈ షాపు రాబడి.
షాప్ వచ్చేసి అండి మన వినుకొండ అండి. షాప్ వచ్చేసి ఓం సాయి సీడ్స్, ముండ్లమూరు డౌన్లో బస్ స్టాండ్ దగ్గర ఓం సాయి సీడ్స్ అండి. ప్రొపరేటర్ ప్రొపరేటర్ వచ్చేసి నల్లపాటి కోటయ్య, నాలి వెంకటేశ్వర్లు, శివారెడ్డి గారు, ఈ ముగ్గురండి.
మీ ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నా ఫోన్ నెంబర్ వచ్చేసి నైన్
పని లేదు, పని లేదు. ఉండు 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 ఒక నిమిషం.
చెప్పు, మీ ఫోన్ నెంబర్ చెప్పు.
మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine one double zero three zero four one.